ఎవరైనా కోపంతో నీతో మాట్లాడితే వెంటనే సమాధానం చెప్పవద్దు. కోపముతో ఉన్నవారు తొందరగా అర్థం చేసుకోలేరు. నీవు ఆవేశముతో ఎప్పుడు ఎదుటివారితో మాట్లాడవద్దు. ఎందుకంటే కోపంలో ఏమి మాట్లాడుతున్నామో తెలియకుండా మాట్లాడతారు. ఆవేశంతో ఏమి చేసినా మంచి ఫలితం రాదు. కోపంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కోపము ఆలోచనను చంపివేస్తుంది. మంచి చెడులకి తేడా తెలియదు. మీరు మాట్లాడే మాట ఎదుటివారిని బాధ పెట్టేదిగా ఉండకూడదు. మాట వల్లనే ఎన్నో అపురూపమైన బంధాలు దూరం అవుతాయి.